AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని చింతకుంట రోడ్డు పెట్రోల్ బంకు సమీపంలో ఉన్నటువంటి స్థల వివాదంలో బీరువాల భాష అనే వ్యక్తి మా స్థలాన్ని కబ్జా చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడని, ఆ స్థలము ఇంటికి నేనే అసలైన వారసుడిని అంటూ జక్కిరెడ్డి బాలనాగిరెడ్డి మీడియా ముందుకు వచ్చారు. వాస్తవంగా గత ప్రభుత్వంలో బీరువాల భాష అనే వ్యక్తి మున్సిపల్ ఆఫీసర్తో కుమ్మక్కై ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించుకొని ఇల్లు తనదేనంటూ తమని బాగా ఇబ్బందికి గురి చేస్తున్నాడని బాలనాగిరెడ్డి తెలిపారు. అయితే ఆళ్లగడ్డ పట్టణంలోని తన స్నేహితులు చింతకుంట హర్షవర్ధన్ రెడ్డి, నగరం రవికుమార్ రెడ్డిలు తన కోసం బీరువాల భాష వద్దకు వెళ్లి ఇల్లు ఖాళీ చేయమని చెప్పినందుకు వారిపైన రౌడీ షీటర్లు, గూండాలు అంటూ ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నాడని, అది ఎంతవరకు వాస్తవమని అడుగుతున్నానన్నారు. గతంలో కూడా సదరు బీరువాల భాష అనే వ్యక్తి కాశింతల దగ్గర స్థలం కూడా కబ్జా చేయడం జరిగిందని, చింతకుంట వాళ్ళందరూ కలిసి కొట్టడంతో ఆ స్థలం వదిలేసి వెళ్లిపోయాడని, ఎంవి నగరంలో కూడా దూదేకుల వాళ్లకు చెందిన 50 సెంట్ల పొలం కూడా కబ్జా చేయడం జరిగిందని, ఇవే కాదు ఇలాంటివి ఎన్నో చేస్తున్నారని, దయచేసి తమకు న్యాయం చేయాలని బాలనాగిరెడ్డి కోరుతున్నారు. పోలీసు డిపార్ట్మెంట్ని కూడా తాము ఎన్నోసార్లు ఆశ్రయించడం జరిగిందని, వారు కూడా తమకు ఎలాంటి న్యాయం చేయలేదు కాబట్టి మీడియా ముందుకు రావడం జరిగిందని, దయచేసి తమ స్థలాన్ని, తమ ఇంటిని తమకు ఇప్పించాలని, నిజమైన హక్కుదారులు తామేనని, తమకు న్యాయం జరిగే వరకు ఎక్కడికైనా వెళ్తామని మీడియా ముఖంగా బాలనాగిరెడ్డి తెలియజేశారు.
మాందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, ఆళ్లగడ్డ తాలూకా, జక్కిరెడ్డి బాలనాగిరెడ్డి నా పేరు. మాది చింతకుంట్ల దగ్గర, చింతకుంట్ల దావన పెట్రోల్ బంక్ దగ్గర మాది 12, 11 సెంట్ల స్థలము, ఇల్లుంది. ఇల్లుంటే మేము ఏదో గుంబ్రమాన్యలో ఉంటే దాన్ని బీరువాల భాషకు రెంట్కి ఇచ్చాం. రెంట్కి ఇచ్చి మేము ఏదో పెళ్లి పనుల్లో మేముంటే ఆ బీరువాల భాష ఏం చేశాడు, గత ప్రభుత్వంలో మున్సిపల్ కమిషనర్ వాళ్ళ కుమ్మక్కయ్యి దానికి పొజిషన్ సర్టిఫికేట్ తీసుకొని ఇంటి పన్ను వేయించుకొని దాని మీద మమ్మల్ని ఇంటి దగ్గరికి రాకుండా చాలా దారుణంగా చేస్తాం. ఒరిజినల్ హక్కుదారులం అయితే మేమే, కానీ వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ ఉండారు. వాళ్ళు ఆ అన్నల తమ్ముళ్ళు, అక్కల చెల్లెళ్ళు, బావలు బావలు అందరూ వచ్చేది. మమ్మల్ని ఇంటికాడికి రాకుండా దారుణంగా బెదిరిస్తున్నారు. మేము ఇంటికాడికి పోవాలంటే మాకు చాలా ఇదే అయిపోతుంది. అందుకు దావన కోడేళ్ళు కత్తులు తీసుకొని తిరగడం, ఇట్లా వాళ్ళు ఏదంతా గాలిడి తెలియజేస్తారో బెదిరిస్తారో మాకు అర్థం కాదు. కానీ చింతకుంట్ల హర్షవర్ధన్ రెడ్డి, నగరం రవికుమార్ రెడ్డి వాళ్ళు మా ఫ్రెండ్స్. నేనేదో మాకు తెలుసు కదా మా ఫ్రెండ్స్ అని నేను వాళ్ళ దగ్గరికి పోయి ఇంటి దగ్గరికి పోతే వాళ్ళని రౌడీలు గూండాలు మమ్మల్ని సంపడికి ఇచ్చినారు అని సెల్లులకు, టీవీలకు, వార్తలకు, ప్రెస్ మీట్ వాళ్ళకి అందరికీ గలీజ్గా వాళ్ళను పరిచయం గలీజ్గా చేస్తా ఉన్నారు వాళ్ళను. వాళ్ళైతే ఎటువంటి దారుణానికి ఒడిగట్టలే లేదనకుండా ఈ బీర్వాల భాష వీళ్ళమ్మ ఇదే కాదు, గతంలో ఒక 2 సంవత్సరాలకి క్రితము అది కాచింతల గుడి దగ్గర స్థలం కబ్జా చేసింటే చింతకుంట్ల వాళ్ళల్లా కలిసి వాళ్ళ తల్లిని, కొడుకును, తండ్రిని అందరినీ తన్ని లేపేసింటే అప్పుడు లేచిపోయారు. అంతవరకు వాళ్ళ మాట. నగరంలో దూదేకల అతనిది, వాళ్ళ అమ్మ, వాళ్ళ కొడుకు అందరు కలిసి అరెకరా పొలం రాపించుకున్నారు. ఎట్లెట్లో దాని అది కూడా కబ్జా చేసినారు. చేసి వాళ్ళను కూడా అన్యాయం చేసినారు. వీళ్ళు ఇట్లా అన్యాయానికి పాల్పడతా పోతా ఉంటే వీళ్ళు ఈ పోలీసు వాళ్ళు కానీ, సిఎస్ఆర్ కానీ, ఎస్ఐ సార్ కానీ, డిఎస్పి కానీ, మేము ఎన్ని మాటలు పోయింటాం వాళ్ళ దగ్గరికి, మాకైతేగా ఏం సహకరించలే. వాళ్ళు గత ప్రభుత్వాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళకే చేసినారు కానీ మాకైతే ఏం చేయలే. ఈ హర్షవర్ధన్ రెడ్డి, ఈ రవికుమార్ రెడ్డి మాకేదో న్యాయం చేయాలా, మా ఫ్రెండ్స్ కాబట్టి మాది మాకు ఇప్పి వాళ్ళని అట్లా వచ్చినారు. అంతేగాని మిగతా దురుద్దేశాలకు కానీ ఇంకొక నాయకులకు కానీ ఎవరికి దీనికి సంబంధం లేదు. నాయకులకు అసలు సంబంధం లేదు. మాకు వాళ్ళు ఏదో మా ఫ్రెండ్స్ కాబట్టి మాకు చేయడానికి ఇచ్చినారు. కానీ ఈ బీరువాల భాష ఎంత మనిషి అంటే అంత ఇది న్యాయం చేయలే. అందుకు మేము ప్రెస్ మీట్ వాళ్ళను న్యాయం కోసం మేము ప్రెస్ మీట్ వాళ్ళను మీట్ అయ్యాము. మాకు తగిన న్యాయం చేపియాలి. మేము మా ఆస్తి కోసం మేము ఎంత దూరమైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు దగ్గరికైనా పోవడానికైనా, పవన్ కళ్యాణ్ దగ్గరికైనా పోవడానికి, నారా లోకేష్ దగ్గరికైనా, ఎక్కడికైనా మేము పోతాం. మా ఆస్తి అయితే మాకు కావాలి.